శాబ్దిపూర్ గ్రామం, నా పేరు నరసింహ, ఒక రైతును. తొమ్మిదిన్నర సంవత్సరంలో టీఆర్ఎస్ ప్రభుత్వంతో మాకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అవలీలంగా మంచిగా బ్రహ్మాండంగా ఉన్నాం. ఇవాళ ఈ కాంగ్రెస్ గద్దెనెక్కిన రోజుగా బోర్లు కనుక పీకినాయి. నాలుగు ఎకరం పొలం వేసినాము, పొలం ఎండకపోయింది, కరెంటు సరిగా లేదు, ట్రాన్స్ఫార్మర్లు కాలుడు, మోటార్లు కాలుడు, మేము అన్ని ఇచ్చినాము, రుణమాఫీ అన్నారు. డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు గెలవగానే సోనియమ్మ పుట్టినరోజు తొమ్మిది రెండు లక్షల రుణమాఫీ అన్నారు. ఆ రుణమాఫీ లేదు, ఏది లేదు. ఇట్లా వండ్రి ఇట్లా వండ్రి మళ్ళీ తెచ్చుకొని మళ్ళీ ఇస్తామన్నారు. అది లేదు, ఇది లేదు. ఇప్పటి వరకు బోనస్ రైతులకు బోనస్ ఇస్తామన్నారు, బోనస్ లేదు. వర్షాలు పడి అన్నీ నష్టమైపోతున్నాయి. ఈడ ధర్నాలు ఏమి చేసినా ఎవడేమి ఫిక్సింగ్ వస్తలేడు. ఏడవడానే ఆరాంసే వండుకున్నారు పరుపుల మీద కాంగ్రెస్ వాళ్ళు. అంటే ఎట్లా కనబడతాం మేము రైతులకు? రైతు నష్టపోతే ఏం తింటారు మీరు? సన్నదు నిన్నటి బియ్యం కావాలంటారు. మరి రైతే వండియకపోయినాక మరి నిన్నటి మేము ఆడికి తింటాం? ఖర్చులు అగాధం ఖర్చులు ఎరిగిపోయినాయి. ఇవాళ ఒక్కొక్కరు ఉర్రు ఊరు పెట్టుకొని చాలా మంది నష్టపోతారు. ఇంకా ఎన్ని రోజులు? రైతు బీమా ఏది? రైతు భరోసా ఏది? బోనస్ ఇస్తామన్నారు, బోనస్ ఏది? ఏది లేదు. ఎట్లా మరి? ఎవరికి ఏమి చెప్పుకున్నా ఎవరు ఇట్లా చెవులతో తింటారు, ఇట్లా పెడతారు. మరి ఎవరికి దీనికి దీనికి సమాధానం చెప్పాలంటే ఎవరు చెప్తలేరు. ఎట్లా మరి? ఎక్కడ దాకా దీన్ని గ్రహించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ప్రజాపాలన, ఇందిరమ్మ పాలన అని గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం గత పది సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా మన రైతులను కానీ మిగతా సబ్బండ వర్ణాలను ఎట్లా ఇబ్బంది పెడుతుందో మనం చూసుకోవచ్చు. ఈ వంద రోజుల పాలనలో మనకు అర్థమైపోతుంది. ఇప్పటి వరకు డిసెంబర్ తొమ్మిదిన చేస్తా అన్న రైతు బంధుకు దిక్కు లేదు. మొన్నటిదాకా ఇంకా ఇంకా సరిగా ఐదు ఎకరాల వరకు కూడా రైతు బంధు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఈ మళ్ళా మొక్కజొన్న కానీ వరికి కానీ ఇస్తా అన్న బోనస్ ఊసే లేదు. ఇంత జరుగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారు ఏం పట్టనట్టు ఒకవైపు పొలాలు ఎండిపోయి కరువు కాట కాటకాలతో జనాలు ఇబ్బంది పడుతుంటే ఆయన ఐపీఎల్ మ్యాచ్లు చూడడానికి, ఢిల్లీ టూర్లకు ఈ దీనికే టైం ఉంది తప్ప ఆయనకు మన రైతుల గోసల మీద లేదు. ఎంతసేపు ఆయన పార్టీలో ఓన్ చేసుకో ఓన్ చేంజ్ చేసుకోవాలి, ఓన్ ఏం చేయాలని తప్ప మరి రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది ఆయన పట్టించు పట్టించుకున్నట్టు కనిపిస్తలేదు. దీని మనం ఆయన ఏమనుకుంటుండంటే తెలంగాణ ప్రజలు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకొక అబద్ధానికి తెరదీస్తుండు. డిసెంబర్ ఆగస్టు పదిహేనున ఎంపీ సీట్లు గెలిచినాక ఆగస్టు పదిహేనున రుణమాఫీ చేస్తా అని మళ్ళీ ఒక మోసానికి తెరదీస్తుండు. రేవంత్ రెడ్డి గారు, మీరు అనుకున్నంత చైతన్యం లేకుండా తెలంగాణ ప్రజలు ఏం లేరు. మీ తగిన మీకు రాబోయే రోజుల్లో తగిన బుద్ధి చెప్పనీకి తెలంగాణ రైతాంగం కానీ తెలంగాణ ప్రజలందరూ సిద్ధంగా అయ్యారు.
అందరికి అర్థమైపోయింది వంద రోజులలో మీరు ఏం చేస్తా అన్నారు, ఏం చేస్తుర్రు, మీరు ఏం చెప్పి అధికారంలోకి వచ్చిర్రు, మీరు చేసేది ఏంది అనేది ప్రజలు గమనిస్తున్నారు. మీరు మీరు ఏదైతే ముఖ్యమంత్రి గారు మేము మిమ్మల్ని ఎన్నుకున్నది మా ప్రజా సమస్యలు తీరుస్తారని, ప్రజా ప్రజలు ఏదైతే బాధలు పడుతారో దాని నుంచి విముక్తి పొందుతారని తప్ప మీరు లాగులలో తొండలు ఇడవనికి, మేడల పే పేగులు వేసుకోనికి, చెడ్డీలు గుంజనీకి కాదు సార్. మీరు అట్లా దాని మీదనే మీరు చెడ్డీలు గుంజుడు, లాగులు ఇడుచుడు దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే తెలంగాణ ప్రజలంతా, తెలంగాణ రైతులంతా వాళ్ళ చేనులలో ఉండే ఎలుకలను, కప్పలను, పాములను అన్నీ కూడా మీ చెడ్డీలల్లా చేనులల్లో అన్నిట్లో ఇడిచడానికి వెనకాడబోరు. మీరు ఇదే ఇదే ధోరణి మీద ఏదైతే కంటిన్యూ చేస్తా అని మీరు అనుకుంటున్నారో రాబోయే రోజుల్లో వీళ్ళందరు రైతులకి, ప్రజలకి అండగా మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు, భారాస అధ్యక్షులు కేసీఆర్ గారు అండగా ఉంటారు. ప్రతి ఊర్లో మాలాంటి బీఆర్ఎస్ కార్యకర్తలం ఎక్కడికక్కడ కాంగ్రెస్ నాయకులను నిలదీసుకుంటూ ప్రజల కోసం పనిచేస్తామని తెలియజేస్తున్నాం.